నమస్తే రైతు సోదరులారా, మీరు చూస్తున్నారు Telugu farmer friend YouTube channel. ఈ వీడియోలో మనం కేంద్ర ప్రభుత్వం నూతనంగా రిలీజ్ చేసిన మినిమం సపోర్ట్ ప్రైస్ గురించి మాట్లాడుకుందాం. కనీస మద్దతు ధర. ఇందులో మన వరి కనుక చూసుకున్నట్టయితే మనకు కొత్త ధర వచ్చేసి నార్మల్ వరి వచ్చేసి మనకు 2369 రూపాయలు. అదే కనుక మనం పాత రేట్ చూసుకున్నట్టయితే 2300 ఉండే. ఇందులో గ్రేడ్ 1 మంచి క్వాలిటీ అయిందనుకో మనకు కొత్త ప్రైస్ వచ్చేసి 2389 రూపాయలు. అదే మనం పాత ప్రైస్ కనుక చూసుకున్నట్టయితే 2320 రూపాయలు. అంటే మనకు వరి మొత్తాన్ని కనుక చూసుకున్నట్టయితే దాదాపుగా మనకు 69 రూపాయల రేట్ అనేది పెరగడం అనేది జరిగింది. మనము రెండో పంటగా మొక్కజొన్న కనుక చూసుకున్నట్టయితే మొక్కజొన్న వచ్చేసి మనకు ఇంతకుముందుకు ప్రీవియస్ మన 2024 సంవత్సరం కనుక చూసుకున్నట్టయితే 2225 రూపాయలు ఉండే. మనకు నూతన ప్రైస్ వచ్చేసి 2400 రూపాయలు ఉండడం అనేది జరిగింది. అంటే అదనంగా మనం చూసుకున్నట్టయితే 175 రూపాయలు మనకు లాస్ట్ సంవత్సరం పోల్చుకుంటే ఈ సంవత్సరం అనేది పెరగడం అనేది జరిగింది. అంతేకాకుండా మనకు పత్తి కనుక చూసుకున్నట్టయితే మంచి క్వాలిటీ పత్తి వచ్చేసి మనకు 7716 రూపాయలు. ఇదే కనుక లాస్ట్ ఇయర్ కనుక చూసుకున్నట్టయితే 7121 రూపాయలు ఉండడం అనేది జరిగింది. ఇంకా పత్తిలో మంచి గ్రేడ్ మంచి క్వాలిటీ పత్తి వచ్చేసి ఈ ఇయర్ వచ్చేసి 8110 రూపాయలు ఉండడం జరిగింది. అదే లాస్ట్ ఇయర్ కనుక చూసుకున్నట్టయితే 7521 రూపాయలు. అంటే మొత్తాన్ని కనుక చూసుకున్నట్టయితే మనకు పత్తికి అనేది ఒక క్వింటాల్ పైన 589 రూపాయలు అనేది మనకు పెరగడం అనేది జరిగింది. అంతేకాకుండా మనకు జొన్న కనుక చూసుకున్నట్టయితే మనకు జొన్న ఈసారి ప్రైస్ వచ్చేసి 3699 రూపాయలు. అదే లాస్ట్ ఇయర్ కనుక చూసుకున్నట్టయితే 3371 రూపాయలు. అంటే గతంతో పోల్చుకున్నట్టయితే 328 రూపాయలు మనకు పెరగడం అనేది జరిగింది. మనకు కందులో కనుక చూసుకున్నట్టయితే మనకు ఈసారి వచ్చేసి మనకు 8000 రేట్ అనేది ఉండడం అనేది జరిగింది. గత సంవత్సరం వచ్చేసి 7550 రూపాయలు ఉండడం అనేది జరిగింది. అంటే దాదాపుగా ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్టయితే 450 రూపాయలు అనేది పెరగడం అనేది జరిగింది. తర్వాత కనుక మనకు సజ్జలు కనుక చూసుకున్నట్టయితే మనకు లాస్ట్ ఇయర్ అనేది 2625 రూపాయలు ఉండే, ఈ సంవత్సరం గాను 2775 రూపాయలు ఉండడం అనేది జరిగింది. అంటే దాదాపుగా లాస్ట్ సంవత్సరంతో పోల్చుకుంటే 150 రూపాయలు మనకు అదనంగా పెరగడం అనేది జరిగింది. పొద్దుతిరుగుడులో కనుక చూసుకున్నట్టయితే గత సంవత్సరంలో 7280 రూపాయలు ఉండే, ఈ సంవత్సరం గాను మనకు 7721 రూపాయలు. అంటే లాస్ట్ ఇయర్తో పోల్చుకున్నట్టయితే మనకు 441 రూపాయలు అదనంగా పెరగడం అనేది జరిగింది. దాని తర్వాత మనకు నువ్వులు కనుక చూసుకున్నట్టయితే మనకు నువ్వులు గత సంవత్సరం అయితే 9269 రూపాయలు ఉండే, ఈ సంవత్సరం గాను 9846 రూపాయలు. అంటే దాదాపుగా చివరి పోయిన సంవత్సరం పోల్చుకుంటే 579 రూపాయలు మనకు అదనంగా పెరగడం అనేది జరిగింది. దాని తర్వాత మనకు సోయా కనుక చూసుకున్నట్టయితే గత సంవత్సరంగా 4892 రూపాయలు ఉండే, ఈ సంవత్సరం గాను 5328 రూపాయలు. అంటే దాదాపుగా 436 రూపాయలు మనకు పెరగడం అనేది జరిగింది. దాని తర్వాత మనకు రాగులు కనుక చూసుకున్నట్టయితే మనకు రాగులు వచ్చేసి గత సంవత్సరంలో 4290 రూపాయలు ఉండే, ఈ సంవత్సరం గాను మనకు 4886 రూపాయలు. అంటే దాదాపుగా 596 రూపాయలు మనకు గరిష్టంగా అన్నిటికన్నా ఎక్కువ పెరగడం అనేది జరిగింది. దాని తర్వాత మనకు వేరుశనగ కనుక చూసుకున్నట్టయితే ఈ గత సంవత్సరం గాను 6,783 రూపాయలు ఉంటే ఈ సంవత్సరం గాను మనకు 7,263 రూపాయలు, అంటే దాదాపుగా గత సంవత్సరంతో పోల్చుకుంటే 480 రూపాయలు మనకు అదనంగా పెరగడం అనేది జరిగింది. దాని తర్వాత మనకు పెసర్లు కనుక చూసుకున్నట్టయితే గత సంవత్సరంలో పెసర్లు వచ్చేసి 8,682 రూపాయలు ఉంటే ఈ సంవత్సరం గాను 8,768 రూపాయలు, అంటే దాదాపు 86 రూపాయలు మనకు పెరగడం అనేది జరిగింది. దాని తర్వాత కనుక మనం చూసుకున్నట్టయితే మినుములు వచ్చేసి గత సంవత్సరం వచ్చేసి 7,400,
మనకు ఈ సంవత్సరం వచ్చేసి దాదాపుగా 400 రూపాయలు అదనంగా అంటే 7,800 అనేది ఈ సంవత్సరంలో మనకు పెంచడం జరిగింది. చూసారు ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకు నూతనంగా వచ్చిన ఎంఎస్పి కనీస మద్దతు ధర ఈ వీడియోలో మనం చూడడం అనేది జరిగింది. కావున ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వ్యవసాయ అప్డేట్ గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ సింబల్.